Hey hello guys, welcome back to my YouTube channel nimmu nishu vlog. I hope so all are doing well. First అయితే ఈ వీడియో చూసే ముందైతే ఫస్ట్ ఒక లైక్ ఇచ్చేయండి. కొత్త సబ్స్క్రైబర్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you. And last వరకు అయితే ప్లీజ్ స్కిప్ చేయకుండా వాచ్ చేసి నాకైతే సపోర్ట్ చేసేయండి. ఇది మేము ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? మేము వెళ్ళేది yadagiri Guttaki. మార్నింగ్ మార్నింగ్ అయితే రెడీ అయిపోయాము. సో బైక్ మీద అయితే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే వీకెండ్స్ కదా, వీకెండ్స్లో అందరూ వెళ్తూ ఉంటారు కదా, సో క్రౌడ్ ఉంటుందేమో అని అట్లా కొంచెం ఆలోచిస్తున్నాము. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు కదా, కొంచెం ప్రెషర్గా ఉంటుంది కదా వాళ్ళతో వెళ్ళాలంటే. సో ఇట్లయితే బయలుదేరాము మా ఫ్యామిలీ వరకు అయితే.
ప్రసాదాలు కౌంటర్ కిందనే నారా ప్రసాదం మళ్ళీ తెచ్చుకోవాలి మరి.
చూసారు కదా ఫ్రెండ్స్, బయట నుంచి అయితే లుక్ ఇట్లుంది. ఓవరాల్గా వ్యూ అయితే సేమ్ గోల్డ్ కలర్ టెంపుల్ లానే ఉంది కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. వీడియోలో అయితే ఇట్లుంది కానీ రియల్గా చూస్తే మాత్రం ఇంకా చాలా సూపర్గా ఉంది. క్రౌడ్ అయితే చాలానే ఉన్నాయి, వీకెండ్స్ కదా. సో అందరు పిల్లలు ఫ్యామిలీ అందరు వచ్చారు. ఇదైతే బయట రోడ్ సైడ్ వ్యూ, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. బయట నేచర్ ఎంత బాగున్నాయి, హిల్స్ అవన్నీ చూపించాను కదా. సో ఇదైతే కొంచెం దగ్గర నుంచి తీయగలిగిన, ఎందుకంటే ఫోన్ అలౌ చేయట్లే కదా. సో ఏదో అలా బయట నుంచి తీసాము, లోపలైతే అస్సలు అలౌ చేయలే. ఇదైతే laddu counter, gents counter and ladies counter. చాలా క్రౌడ్గా ఉంది, చూస్తున్నారు కదా, అంత జనాలు వచ్చారు, చాలా క్రౌడ్ ఉండే. ఇక్కడ దర్శనం అయితే ఫినిష్ అయిపోయింది. బయట నుంచి అయితే ఇంట్లుంది వ్యూ. సో దర్శనం అయిపోయినాక బయట గార్డెన్ ఉంది కదా, అక్కడ కూర్చున్నాము. కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పులిహోర అండ్ లడ్డు ఉంటాయి కదా, సో అది పిల్లలకి తినిపించి వాళ్ళకి కొంచెం టైం ఇచ్చాము ఆడుకోవడానికి. కొన్ని క్లిప్స్ అయితే దిగాము. దిగినాక దాని తర్వాత ఇక బయలుదేరాము. Okay, thank you friend, thanks for watching.